జాతీయ రోడ్డు విస్తరణలో భాగంగా రెవెన్యూ అధికారులు మాచర్ల నియోజకవర్గంలోని పాలవాయి గేట్ గ్రామంలో రోడ్డుకి ఇరువైపులా భవనాలను కూల్చివేశారు. దీంతో స్థానికులు జాతీయ రహదారిపై ఆందోళన చేశారు. తమకు ప్రత్యామ్నాయం చూపకుండా భవనాలను కూల్చవద్దని బాధితులు కూల్చివేతలను అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది.
మేము ఉంటున్నాము. ఈ నుంచి మేము ఏ నుంచి ఉండాలా? మేము ఏ రకంగా ఉండాలా? మరి ముసలాళ్ళు కష్టపడి చేసి ఆ రోజు చెప్పొద్దా, రోడ్డు ఇంతవరకు ఉంది, మేము కట్టుకోగలుగుతాము, మీరు కట్టుకోవద్దమ్మా, మా రోడ్డు ఇంతవరకు ఉంది, మీరు కట్టొద్దని ఆపొద్దా? ఆ రోజు ఏ రోజు అయితే ఎందుకని ఆపలేదు మీరు? ఏం అవసరం లేదని ఆపలేదు మీరు? ఆ రోడ్డు ఎంత మా ఇల్లు పగల కొడతారు, మనుషులు లేకుండా పగల కొట్టేదేంటి? మనుషులు లేకుండా ఒక మనిషి ఉంటే మీరు పగల కొట్టేదేంటి సార్? మాకు అర్థం కాదు. ఇప్పుడు ఆ కష్టం పెట్టి పైసలు పెట్టి కట్టినాము, మరి మాకు పైసలు ఇస్తున్నా, మాకు స్థలం ఇస్తున్నా, ఏమి ఇస్తున్నా మీరు చూపియండి. మాకు పిల్లల్ని పెట్టుకొని, చిన్న పిల్లల్ని పెట్టుకొని ఏడు ఉండాలో మీరు నాకు చూపియండి. మాకు చూపించి మీరు పగల కొట్టుకోండి, మీరు పగల కొట్టుకోండి, మీరు వద్దనట్ల మేము మీ ఇల్లు మొత్తం పగల కొట్టుకోండి. మీరు రోడ్డు మొత్తం కావాలంటే పగల కొట్టుకోండి, లేదా మమ్మల్ని చంపేసి పగల కొట్టుకొని పోండి.
40 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్ పాలవాయి గేట్ అనే గ్రామంలో, పల్లెటూరులో. ఇప్పుడు మేము ఎప్పటి నుంచో పూరి గుడిసెలు వేసుకొని ఇల్లు పక్కాలు కట్టుకొని ఉన్నాం. మొన్న ఒక 10 సంవత్సరాల క్రితమే ఇల్లు నిర్మించుకొని ఉన్నాం. అది ఎటువంటి నోటీసులు లేకుండా ఏం లేకుండా ఇప్పుడు ప్రభుత్వం వచ్చి నిర్దాక్షిణ్యంగా ప్రొక్లైనర్లు పెట్టి ఇల్లు ధ్వంసం చేసి మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోమంటున్నారు. మాకు ఉండటానికి ఇల్లు లేవు, ఏం లేవు, స్థలాలు కూడా లేవు. గవర్నమెంట్ R&B road ఎంత ఉందో అంత తీసుకోమనండి. మాకు కూడా ఉండటానికి ఇల్లులు కల్పించి ఈ ఇల్లులు కూడా కూలగొట్టుకోమనండి. మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వం ఉన్న స్థలాల వరకు వాళ్ళు తీసుకోమనండి. కానీ పోయినసారి 15 మీటర్లు అని చెప్పారు సెంటర్ నుంచి లోపలికి, ఇప్పుడు 20 మీటర్ల దాకా వచ్చారు. మా ఇల్లులన్నీ పోతున్నాయి సార్. ప్రభుత్వం దయించి సెంట్రల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమో రైల్వే వాళ్ళు వచ్చేసరికి రైల్వే ట్రాక్ వేసుకుందామని అటు తీస్తున్నారు. ఇటేమో R&B వాళ్ళు ఇటు రోడ్డు జాతీయ 167 AD highway number వచ్చేసరికి ఇది ఇంక్రీజ్ చేసుకోవాలని వాళ్ళు పోతున్నారు. అందువల్ల దయచేసి అందరు దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వాళ్ళం మేము మొత్తం మాకు ఏదైనా ప్రభుత్వం నుంచి సహాయం అందించాలని మిమ్మల్ని కోరుకుంటున్నామండి.
పట్టాలు ఇచ్చారండి, ఇది మాన్యం, దేవుడు మాన్యం. మేము కళ్ళు కట్టుకున్నాం, ఇల్లు పర్మనెంట్ కట్టుకున్నాం. ఇప్పుడు R&B ఎక్కడికుందో ఏందో తెలియదు. R&B దాంట్లో ఉన్న మట్టుకు వాళ్ళని వేసుకోమని మాకు అభ్యంతరం లేదు.
ఇది రోడ్డు పుట్టినప్పుడు 100 అడుగుల రోడ్డు ఇది.
ఈ రోడ్డు ఫోను మిగిలిన దాంట్లో ఇక రావద్దండి. మేము పట్టాలు ఇచ్చారు 99, మాకు అందరికీ పట్టాలు ఉన్నాయి.